మండలం గుండ్రాతిపల్లి గ్రామం. నేను ఫస్ట్ ఇయర్ నుంచి సెకండ్ ఇయర్ వరకు ఇక్కడనే చదువుకున్నా. ఇప్పుడు సెకండ్ ఇయర్ సెకండ్ ఇయర్ అయితే మాకు గత వారం నుంచి సార్ అత్తలేడు. వారానికి ఒకరోజు వస్తాండు, వారానికి సంబంధించిన సరుకులు ఇస్తాండు, వెళ్తాండు. ఆ సరుకులు సరిపోతలేవు. సరిపోకపోతే మాకు కాలేజీ పోయే లేట్ అవుతుంది. ప్రిన్సిపల్ అడుగుతాను, ఏమైంది బాబు ఇంత లేట్ అవుతుంది అంటే, మేడం మాకు టిఫిన్ లేట్ అవుతుంది. మేడం వింటలేదు. మాకు రెండు మూడు సార్లు హెచ్చరిక ఇచ్చిర్రు. ఇచ్చిన తర్వాత మాకు ప్రిన్సిపల్ మేడమే ఒక పద్నాలుగు మందికి టిఫిన్ పెట్టిర్రు. టిఫిన్ పెట్టిన తర్వాత అత్తే సార్ నిన్న గ్యాస్ మూత అయిపోయింది. ఒకటే స్టవ్ నడుస్తాను, రెండు స్టవ్లు ఉంటాయి పెద్దదానికి, ఒకటే స్టవ్ నడుస్తాను. స్టవ్ నడిస్తే సార్ గ్యాస్ అయిపోయిందని ఫోన్ చేస్తే నువ్వు కొనుక్కరాపో గ్యాస్, నేను పైసలు కొడతానన్నారు. గ్యాస్ కాడికి పోయిన తర్వాత సార్ ఇట్లా పదమూడు వందలు అయితే అటు సార్ గ్యాస్ బ్లాక్లా అని సార్కి ఫోన్ చేస్తే, బాబు నేను వెయ్యి, సార్ వాళ్ళు మేడం బాబు నేను వెయ్యి కొడతా, మూడు వందలు మీరు కలిపి పట్టుకెళ్ళాలి. మేము ఆ సార్ వార్డెన్.